నేడు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కార్యక్రమం telangana bhavan లో జరగనుంది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ యువజన విభాగానికి చెందిన క్యాలెండర్ను కేటీఆర్ విడుదల చేయనున్నారు. బీఆర్ఎస్వీని మరింత బలోపేతం చేసే దిశగా బీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలపై ఉద్యమించడానికి విద్యార్థి విభాగాల్ని మరింత శక్తివంతం చేసి ఎన్నికల నాటికి మరింతగా పార్టీని జనంలోకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. ఈ రోజు జరిగే కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్, బీఆర్ఎస్వి నేతలు దిశానిర్దేశం చేయనున్నారు. నేడు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం కార్యక్రమం telangana bhavan లో జరగనుంది. ఈ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హాజరు కానున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ యువజన విభాగానికి చెందిన క్యాలెండర్లను కేటీఆర్ విడుదల చేయనున్నారు. బీఆర్ఎస్వీని మరింత బలోపేతం చేసే దిశగా బీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తున్నారు. ప్రభుత్వ నిర్ణయాలపై ఉద్యమించడానికి విద్యార్థి విభాగాన్ని మరింత శక్తివంతం చేసే ఎన్నికల నాటికి మరింతగా పార్టీని జనంలోకి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. ఈ రోజు జరిగే కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ బీఆర్ఎస్వి నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిన్ అందిస్తారు. సవిన్, చెప్పండి.
బీఆర్ఎస్ పార్టీ ఈరోజు telangana bhavan లో బీఆర్ఎస్ బీఆర్ఎస్ విద్యార్థి విభాగానికి సంబంధించిన వార్షిక క్యాలెండర్ ని విడుదల చేయబోతున్నారు. ముఖ్యంగా గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడిగా గెల్లు శ్రీనివాస్ యాదవ్ కొనసాగుతున్నారు. ఇప్పుడు పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చింది కాబట్టి త్వరలోనే బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర స్థాయి కమిటీలతో పాటు అనుబంధ కమిటీలను కూడా నూతనంగా వేయబోతోంది. దీనికంటే ముందు సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టబోతోంది. ముఖ్యంగా బీఆర్ఎస్ ని రాష్ట్ర స్థాయిలో మరింత శక్తివంతంగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేస్తోంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ నుంచి నూతన కమిటీని వేసే దిశగా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ కేటీఆర్ పావులు కదుపుతున్నారు. గతంలోనే బీఆర్ఎస్ రాష్ట్ర స్థాయి సమావేశాన్ని కేటీఆర్ నిర్వహించారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అనుబంధ విభాగాల వార్షిక క్యాలెండర్ ఒక్కొక్కటిగా ఆవిష్కరిస్తూ వస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అనుబంధ విభాగాలను యాక్టివ్ చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ కసరత్తులు చేస్తోంది. అందులో భాగంగానే బీఆర్ఎస్ విద్యార్థి విభాగం రూపొందించినటువంటి క్యాలెండర్ కేటీఆర్ ఆవిష్కరణ చేస్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలపై దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇప్పటికే ఆ గురుకుల బాట కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ నిర్వహించింది. అదేవిధంగా రాష్ట్రంలో యూజీసీ నిబంధనలను మార్చుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా త్వరలో బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పోరాటానికి రూపకల్పన చేస్తున్నారు. వీటన్నిటిపైన బీఆర్ఎస్ విద్యార్థి విభాగ నేతలు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ విచారణ చేయబోతున్నారు.
Right Savin, thank you.